హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇక్కడైతే మేము బయటకు వెళ్తున్నామండి. మా అమ్మాయిలు స్కూల్కి వెళ్ళారు. మేము ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసి ఇదండి పూర్ణ మార్కెట్కి వెళ్తున్నాము. ఇదంతా పోర్ట్ ఏరియా అండి. ఇక్కడైతే ఫుల్ డస్ట్ ఉంటుందండి. ఎప్పుడూ వెహికల్స్ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయండి. ఇంకా అందుకని మా హస్బెండ్ అయితే నాకు కర్చీఫ్ ఇచ్చారండి ముక్కుకు పెట్టుకోమని. నాకు అసలే కొంచెం డస్ట్ ఎలర్జీ, డస్ట్ అంటే అసలు పడదండి. ఇంకా హచ్చి హచ్చి అని వచ్చేస్తూనే ఉంటాయి. ఇదే అండి మొత్తం ఇదంతా పోర్ట్ ఏరియా అండి. ఇక్కడైతే ఎప్పుడు అసలు ఖాళీ ఉండదండి, వెహికల్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా మా చిన్నమ్మాయికి బర్త్డే చేసుకోవడం అంటే అవంటే ఇష్టం అండి. ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకోవడానికి పూర్ణ మార్కెట్లోని ఇక్కడ మేమైతే ఎప్పుడూ ఇక్కడే తీసుకుంటామండి. బాలాజీ పార్టీ హౌస్ అని షాప్ ఉంటుందండి. లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఎప్పుడు బర్త్డేస్ అయినా కానీ బెలూన్స్, బర్త్డేకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇక్కడే తీసుకుంటామండి. మా పెద్దమ్మాయి బిఫోర్ లాస్ట్ ఇయర్ వరకు చేసాము. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా వద్దంది, అందుకే ఏమీ తీసుకోలేదు, వెళ్ళలేదు. చాలా సింపుల్గా చేసాము. ఇంకా మా చిన్నమ్మాయి అయితే చేసుకుంటుంది కాబట్టి ఇంకా వచ్చి చూస్తున్నామండి బెలూన్స్ అవి, డెకరేషన్ ఐటమ్స్ ఏమున్నాయి, కొత్తగా ఏమొచ్చాయని. ఎవ్రీ ఇయర్ ఇక్కడికే వస్తామండి. చాలా ఐటమ్స్ ఉంటాయి బర్త్డేస్కి సంబంధించినవి. అలాగే శ్రావణ మాసము అలాంటప్పుడు కూడా చాలా ఐటమ్స్ ఉంటాయండి. ఇక్కడ కావాల్సినవన్నీ దొరుకుతాయి. పెళ్ళిళ్ళకి సంబంధించినవి కానీ, హల్దీకి సంబంధించినవి కానీ చాలా ఐటమ్స్ ఉంటాయండి. రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కానీ, ఇంకా దేనికి సంబంధించినవి అయినా కూడా ఫంక్షన్కి సంబంధించినవి అన్నీ ఇక్కడ దొరుకుతాయండి ఐటమ్స్ అన్నీ. మేమైతే మోస్ట్లీ ఇక్కడే తీసుకుంటామండి ఎప్పుడైనా కావాలనుకుంటే. చూడండి ఎంత కలెక్షన్ ఉందో. ఇప్పుడు ఇది ఈ మధ్య సెకండ్ బ్రాంచ్ కూడా పెట్టారండి రామ్నగర్లో. ఇదైతే మేము పూర్ణ మార్కెట్కి అయితే వెళ్ళామండి. ఎప్పుడు ఇక్కడికే వెళ్తాము, ఈసారి కూడా ఇక్కడికే వెళ్ళామండి. బ్యాంగిల్స్ అయితే చాలా కలెక్షన్ ఉందండి. డెకరేషన్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి ఇక్కడ. మోస్ట్లీ కావాల్సినవి అన్నీ అయితే మాకు ఎప్పుడు ఈ షాప్లోనే దొరుకుతాయండి. ఈసారి అయితే మా అమ్మాయి యూనికార్న్ కావాలంది, యూనికార్న్ థీము. ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క థీమ్ కావాలంటుందండి అమ్మాయి.
చూడండి దండలు అసలు ఆర్టిఫిషియల్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. చాలా లేటెస్ట్గా కూడా వచ్చాయి కొన్ని. మనకి బ్యాక్ డ్రాప్ కర్టెన్స్ అవన్నీ కూడా చాలా ఉన్నాయండి. ఇవైతే హ్యాంగింగ్ చేసుకోవచ్చండి. వీటికైతే చిన్న చిన్న బర్డ్స్లా వచ్చాయి, నాకు భలే అనిపించాయి ఇవి. ఇదైతే ఎల్లో కలర్ హల్దీకి యూజ్ అవుతుందండి. ఇంకా క్రౌన్స్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇంకా మా అమ్మాయికి అలాంటివన్నీ పెట్టుకోవడం అంటే మా చిన్న అమ్మాయికి ఇష్టము. ఇంకా అందువల్ల దీన్ని ఇలాగ తీసి పెట్టుకోవచ్చని తను చూపిస్తుంది. ఇంకా బాగుంది కదా అని ఇది ఒకటి తీసుకున్నానండి. ఇంకా అలా పెడితే డ్యామేజ్ అవుతుంది కదా, దాన్ని తీసి మళ్ళీ వాడుకునేప్పుడు అలాగ దానికి అటాచ్ చేసుకోవచ్చండి. ఆ అమ్మాయి చూపిస్తుంది. ఆల్రెడీ చాలా క్రౌన్స్ ఉన్నాయండి. ఇదైతే కేక్ టాపర్స్ అండి, చాలా ఉన్నాయి కేక్ టాపర్స్ కూడా. ఇవైతే చాలా బాగున్నాయండి. కృష్ణుడిది హ్యాంగింగ్స్ చాలా బాగున్నాయి. ఈ వినాయకుడిది కూడా చాలా బాగుందండి. ఇంకా ఇందులో చాలా దేవతలవి కూడా ఉన్నాయి, లక్ష్మీదేవి అలాగా. ఇవైతే మనకి కృష్ణాష్టమికి యూజ్ అవుతాయండి. కృష్ణుడి గెటప్ అవి వేసుకున్నప్పుడు వేసుకోవడానికి చాలా టైప్స్ ఉన్నాయండి ఇందులో అయితే మోడల్స్. ఇంకా అమ్మాయి చూపిస్తుంది, నేను ఇప్పుడు అవసరం లేదు కదా వద్దన్నాను. ఇదైతే భలే ఉందండి, స్పెట్స్తో వచ్చింది, హ్యాపీ బర్త్డే అని. ఇవేమో నెయిల్ రింగ్స్ అండి. ఇంకా ఇందులోనే మనకి పిల్లలకి కావాల్సినవి ఏమైనా రిటర్న్ గిఫ్ట్స్ కూడా అవి కూడా ఉంటాయండి, చాలా వరకు తీసుకోవచ్చు. ఇంక ఇవి బర్త్డే అయిపోయిన తర్వాత పిల్లలకి స్నాక్స్ అవి పెట్టివ్వడానికి ప్లేట్స్ కూడా ఉన్నాయండి, డిస్పోజబుల్వి. ఇంక ఇక్కడైతే పవర్ కట్ అయిందండి మేము వెళ్ళిన కాసేపటికే. ఈ హ్యాంగింగ్స్ అయితే ఎన్ని మోడల్స్ ఉన్నాయో అండి, చాలా మోడల్స్ ఉన్నాయి. మేమైతే రిటర్న్ గిఫ్ట్స్ అవి ఏమీ తీసుకోలేదండి. ఇంకా మా అమ్మాయి వాళ్ళకైతే అమ్మాయి బర్త్డే వరకు ఎగ్జామ్స్ అయిపోయి హాలిడేస్ ఇచ్చేస్తున్నారు. అందువల్ల నేనైతే రిటర్న్ గిఫ్ట్స్ తీసుకోలేదు. ఎవ్రీ ఇయర్ అయితే క్లాస్లో క్లాస్మేట్స్కి వాళ్ళ క్లాస్లో వాళ్ళందరికీ ఇస్తుంది. ఇంక ఈ ఇయర్ అయితే హాలిడేస్ ఇచ్చారండి, ఎగ్జామ్స్ ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయి వాళ్ళకి మండే నుండి హాలిడేస్. కరెక్ట్ మా అమ్మాయి బర్త్డే రోజే.
అందువల్ల నేనైతే ఈ రిటర్న్ గిఫ్ట్స్ ఏమీ తీసుకోలేదు. ఇవైతే భలే ఉన్నాయండి ఎరైజర్స్. ఇవి డోనట్స్ ఎరైజర్స్ రకరకాలు ఉన్నాయండి ఎరైజర్స్లో కూడా. బ్యాక్ డ్రాప్స్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. అక్కడ అన్ని పక్కన ఉన్నాయి అన్నీ అవే. పిల్లలకైతే చాలా టైప్స్ ఉన్నాయండి బొమ్మలు కూడా. ఇవి happy birthday, bride to be అవి షాషెస్ కూడా ఉన్నాయండి. ఇదైతే భలే ఉందండి బుజ్జిగా ఉయ్యాల. మా అమ్మాయికి యూనికార్న్ అంటే ఇష్టం కాబట్టి ఇంకా నేనైతే అన్నీ ఆ యూనికార్న్ మోడల్లోనే చూస్తున్నాను. ఇవైతే సోపు అండి, టిష్యూ హ్యాండ్ వాష్వి. ఇంకా కరెంట్ లేకపోవడం వల్ల మేమైతే మా ఫోన్లోనే లైట్లు పెట్టుకుని మాకు కావాల్సినవి అయితే చూసుకుంటున్నామండి. మెల్లిమెల్లిగా అలా చూసుకుంటూ వచ్చేస్తున్నామండి. చాలా ఉన్నాయి కానీ ఇంకంత చీకటిగా ఉంది పవర్ లేకపోవడం వల్ల. నేనైతే మోస్ట్లీ యూనికార్న్కి సంబంధించినవి చూసానండి. మా అమ్మాయి అయితే అన్ని యూనికార్న్కి సంబంధించినవి కావాలంది కాబట్టి. ఇంకా అసలు పవర్ లేదు కదండి, ఆ చీకట్లో కూడా కొంచెం ఏమున్నా ఏం లేవని సరిగ్గా కనిపించట్లేదు. ఇంకా నా అది ఉన్న మా హస్బెండ్ది ఫోన్ లైట్ పెట్టి మేము చూసుకున్నాము. ఇవి హ్యాంగింగ్స్ అయితే చాలా ఉన్నాయండి, చాలా కలర్స్ చాలా మోడల్స్ ఉన్నాయండి ఇందులో అయితే. ఇవైతే చాలా బాగున్నాయండి. రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కూడా చాలా ఉన్నాయండి, బల్క్లో కూడా తీసుకోవచ్చు. ఇంకా ఇందులో చాలా మోడల్స్ కూడా ఉన్నాయండి. నేను ఊరికే అలా చూశాను, మనకి అవసరం అనుకుంటే వెళ్ళి మనకు నచ్చినవి తీసుకోవచ్చు. ఇదైతే ఒకటి కుంకుమ పసుపు కోసం అండి, చాలా బాగుంది కదా ఇది. ఇది స్వాన్ డిజైన్ అనుకుంటాను. ఇవైతే ఈ బాక్స్ అండి, నా దగ్గర కూడా ఒకటి ఉంది. ఇందులో మనకి గోల్డ్వి ఇయర్ రింగ్స్ అవన్నీ పెట్టుకోవచ్చు అండి. చాలా పేర్స్ అవి పడతాయి. జర్నీ పర్పస్ కూడా బాగుంటుందండి, అవి డ్యామేజ్ అది అవ్వకుండా.
ఇంకా అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. నేను అలా జస్ట్ అలా పైన ఉన్న ఒక్కొక్కటి అలా శాంపిల్కి చూశాను. జూట్ బ్యాగ్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇవైతే లాస్ట్ ఇయర్ అప్పుడు బిఫోర్ లాస్ట్ ఇయర్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ఈ పిచ్వాయి మోడల్, ఈ కవ్వి, ఇవన్నీ బ్రాస్వి. మనకైతే ఇలాగా బాక్స్లో కూడా పెట్టి ఇచ్చేస్తారండి, బాగుంటాయి రిటర్న్ గిఫ్ట్ పర్పస్ అవన్నీ. ఇవన్నీ ఇందాక చూసినవన్నీ రిటర్న్ గిఫ్ట్ పర్పస్ అండి. ఇంక ఇవైతే అన్నీ ఆర్టిఫిషియల్ అండి, దండలు అవి ఫెస్టివల్స్కి అలాగా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్కి అరటి పళ్ళలో అవి కూడా వచ్చాయండి, బాగున్నాయి. ఎక్కువ అయితే గార్లాండ్సే కనిపిస్తున్నాయండి చాలా వరకు, ఫుల్గా ఉన్నాయి షాప్లో. ఇవైతే మనీ ప్లాంట్ లీవ్స్ అండి, ఆర్టిఫిషియల్వి. ఆ పక్కన కూడా గోల్డ్ కలర్లో ఉన్నాయి. ఇంక ఇవైతే అసలు ఫుల్ కలెక్షన్ ఉందండి. ఇందులోనే చాలా టైప్స్ ఉన్నాయి, షేప్స్ కూడా చాలా ఉన్నాయండి. Heart shape, round shape, square shape అలాగా. ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్ పర్పస్ అండి, చాలా ఉన్నాయి. ఇంకా మేమైతే అవన్నీ కావాల్సినవి తీసుకొని అక్కడ ఆపోజిట్లోనే ఈ టెంపుల్ ఉందండి. టెంపుల్ పక్కనే మార్కెట్ ఉంది. ఇంక ఇవన్నీ మ్యారేజెస్ కోసం యూజ్ అవుతాయండి. మనకి డెకరేట్ చేసి ఉన్నాయి, ఇంకా కొనుక్కొని వాడుకోవచ్చు హ్యాపీగా. ఇవన్నీ బాల్స్ మోడల్ ఉన్నాయండి, హ్యాంగింగ్స్. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవి ఇక్కడైతే ఇంకా బ్యాక్ సైడ్ పెళ్లి కోసం అవి బిందెలు గంపలు ఉన్నాయండి. ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళామండి. మా పెద్దమ్మాయికి మ్యాంగోస్ అంటే చాలా ఇష్టము. మార్కెట్లో మ్యాంగోస్ ఉన్నాయి. ఇంకా ఫస్ట్ మ్యాంగోస్ అండి అప్పుడే కొనడము.
ఫుల్ వచ్చి ఉన్నాయండి మార్కెట్లో మ్యాంగోస్ అప్పుడే. మా పెద్దమ్మాయి ఇంకా రావట్లేదా ఇంకా రావట్లేదు ఎప్పుడు వస్తాయని అడుగుతూనే ఉంది, వస్తే కనిపిస్తే కొనమని. ఇంక ఇక్కడ మార్కెట్లో కనిపించాయి కాబట్టి తీసుకున్నామండి. ఇంకా తీసుకొని అయితే మేము మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి బయలుదేరామండి. ఇలా రిటర్న్లో వస్తూ ఉంటే మా హస్బెండ్ ఇక్కడ సంపత్ వినాయక టెంపుల్ ఉంటుందండి, అక్కడికి తీసుకెళ్ళమన్నాను. అక్కడికి తీసుకెళ్లారు కానీ అప్పటికే టైము ట్వెల్వ్ అయిపోయిందండి, క్లోజ్ అయిపోయింది. కానీ మనకైతే అక్కడ దర్శనం అయితే చేసుకోవచ్చండి. ఆ గ్రిల్స్ లాంటిది ఉంటుంది గేటు, మనకైతే ఆ స్వామివారు కనిపిస్తారు. మిస్సమ్మ షాప్ అండి, కొత్తగా పెట్టారు కదా ఈ మధ్య వైజాగ్లో. కానీ అక్కడ ఫొటోస్ వీడియోస్ ఏమీ తీయొద్దని బోర్డు ఉంది. పంతులు గారు ఎవరు లేరు, గేట్ గేట్ క్లోజ్లో ఉంది. కానీ ఇంకా తీయొద్దని బోర్డు ఉంది కదా, ఎందుకులే తీయడం అని తీయలేదండి. ఇంకా సంపత్ వినాయక స్వామి వారిని అయితే దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోయామండి. రిటర్న్ వస్తుంటే దారిలో ఈ రామఫలం కనిపించిందండి. నేను ఎప్పుడో ఒకసారి తిన్నాను, మా అమ్మాయిలు అయితే తినలేదని తీసుకున్నానండి. ఇంకా చాలా ఎండగా ఉంది కదా, దారిలో ఆగి ఇక్కడైతే చల్ల చల్లగా నేను నా హస్బెండ్ అయితే ఒక గోలి సోడా తాగేసామండి. ఇంకా ఇంటికి వచ్చినాక మా అమ్మాయికి మ్యాంగోస్ తెచ్చామని చెప్తే ఎగిరి గంతేసిందండి స్కూల్ నుండి వచ్చిన తర్వాత. ఇంకా వెంటనే కట్ చేసి ఇవ్వమందండి. ఇంకా నేనైతే కట్ చేసి ఇచ్చానండి.